హలో మిత్రమా, మనమైతే నిన్న మొన్న పడ్డ వర్షానికైతే అన్ని చెరువులు అయితే ఫుల్ మత్తలు వస్తున్నాయి. నేను మా అన్న వాళ్ళు అందరం కలిసి చేపలకైతే వచ్చినాం. మా ఊరు పక్కన ఉండే మాణిక్యపూర్ అనే ఊరికి వచ్చినాం. ఒక్కొక్కరు అయితే పొట్టు పొట్టు చేపలు పట్టిల్లు మిత్రమా. మనం కూడా ఫుల్ పట్టినాం. కానీ చేపలను చూసి చిన్న గొడవ కూడా అయింది మనకు. మిత్రమా, మనమైతే ఇది ఇక్కడ మధ్యలో ఉన్నాం. ఆ మధ్యలో పోవడానికి అయితే మస్తు కంపలకి ఓడైంది అక్కడికి. అక్కడ ఫుల్ చెత్త ఉండే, ఆ చెత్త మొత్తం సాఫ్ చేసినాం మేమే, చేసి అక్కడ ఒలబెట్టినాం. మిత్రమా, మేమైతే అక్కడ మధ్యలో పడుతుంటే ఇక్కడ మా అన్న ఇట్లా అందరూ ఇద్దరైతే ఇక్కడ పట్టిల్లు.
మనలో గిట్లా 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 దిగుతాయని
దాని దగ్గరనే పట్టిల్లు. ఇంకా దాని పైనకి ఎక్కుదామని చూసిల్లు కానీ వరద ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల పైకి అయితే ఎక్కలేకపోయారు. మనకు ఫస్ట్లో అయితే ఫుల్ చేపలు పడ్డాయి మిత్రమా. అప్పుడైతే కింద ఎవ్వరు లేరు, ఓన్లీ మనమే ఉండే. అందుకే మనకు ఫుల్ పడ్డాయి. తర్వాత మనల్ని చూసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ దగ్గరికి వచ్చిళ్ళు. మన వలపై మన వల మీదనే పెట్టేసరికి మనకైతే చేపలు పడడం తగ్గింది. అందుకే మేము ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి పట్టినాం. ఇప్పుడైతే మనకు సరిగ్గా పడతలేవు. ఫస్ట్లో అయితే ఫుల్ పడ్డాయి.
ఏడా
అప్పుడు వీడియో తీయడానికి మనకు అవకాశం లేకుండే, చేపల మీదనే ధ్యాస ఉండే, మొత్తం ఎవరు లేరు. ఇక మేమే టక్క టక్క పట్టినాం. మా అన్నేమో అంటాను ఇటు నా దిక్కు చూసుకుంటా వీడియో తీస్తానని తిడతాడు.
కింద పొక్కున్నదా?
చేపలు పడుతురారా అంటే వీడియో తీస్తాను ఏందిరా అని అంటాడు.
అగ్గో దిగు.
మనకైతే చేపల కంటే వీడియో ఇంపార్టెంట్ అని మేము పట్టేది నేను ఒక్కనే కాకుండా మీకు కూడా చూపెట్టాలని చూసిన. మన లేపిల్లు కానీ ఏం మళ్ళీ ఒక కట్టె పడ్డది. చేపలు అయితే అందరికీ మన చేపలను చూసి దిష్టి తాకింది. మనోళ్ళకైతే వలల చెత్త పడితే మొత్తం చెత్త అయితే తీసేసిళ్ళు.
నాకు అసలు ఒక చేప పట్టలే. వీళ్ళు బత్తడి చేప ఏంటి సగం బత్తడి ఎట్లా పట్టిల్లు?
చెత్త తీసేసి వలని మళ్ళీ పెడతారు. ఇలా వెనుక వాళ్ళకి పడతాయి మిత్రమా. మనం అయితే ఫస్ట్ ఎక్కడ పట్టినామో ఆ ప్లేస్లో పెట్టిన వాళ్ళకి ఫుల్ పడుతున్నాయి. నేను మా అన్న అక్కడ పట్టినాం, ఇద్దరికి మాకు చేపలే పడతలేవు.
అది
ఫుల్ ఎగురుతున్నాయి అక్కడైతే చేపలు ఎగురుడు అంటే అబ్బబ్బా బీభత్సంగా ఎగురుతున్నాయి. ఇక మనం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం మిత్రమా. ఈ తర్వాత ఇక మనకు అటు సైడ్ పడతలేవు. మనం ఫస్ట్ పెట్టిన అయితే మనం ఉన్న వాళ్ళ మన వెనుకున్న వాళ్ళ కాడ పెట్టినాం. అప్పుడు ఇక్కడ ఎవ్వరు లేనే లేరు అసలు. మనకు పడే చేపలు చూసి వాళ్ళు తొందర తొందర అందరు దిగిర్రు. మనకు ఎటు కాకుండా మన మీద పట్టే వాళ్ళతో మనకు చాలా డిస్కషన్ అయింది, గొడవ జరిగింది. అది చూడాలంటే ఫుల్ వీడియో చూడాలి మిత్రమా, లాస్ట్కి అయితే ఉంటుంది. అక్కడ పైన అక్కడ పెట్టిల్లు వాళ్ళు వల ఇంకా పైన ఎట్లా వచ్చిల్లో ఏందో ఎక్కడికి వచ్చి పెట్టిల్లు వల్ల మనకు చేపలే పడతలేవు అసలు. మిత్రమా, ఇక్కడైతే నిలబడి నిలబడి కాళ్ళు అయితే నొత్తన్నాయి మనకు. ఫుల్ ఇక్కడికి నా చెస్ట్ వరకు వచ్చేంత లోతులు ఉన్నప్పుడు వరద వచ్చినప్పుడు పట్టినాం. ఇక్కడ ఒక్క చేప మనకు ఫస్ట్ పడ్డా ఇప్పుడు పడతలేవు. మనం ముందుగా పెట్టిన వాళ్ళకైతే చేప పడిపోతుంది, ఇతనైతే వాళ్ళ దొక్కుతారు. వీళ్ళంతా ఆగమాగం చేసిళ్ళు మిత్రమా అందరినీ. అక్కడికి వచ్చి వాళ్ళతో కూడా పెట్టుకున్నారు, మాతో కూడా పెట్టుకున్నారు. వెనుకున్న ముందున్న వాళ్ళు మన దాంట్లో చెత్త తీసేస్తారు. అంతా జిగ్జాగ్ అయింది చేపల కాడ.
మనకు పడతలేవు చేపలు, చూసుడే అవుతుంది. మనం ముందు వాళ్ళు వాళ్ళు పడతారు చేపలు మంచిగా. మనకేమో ఎప్పుడన్నా ఒకటి ఎంత ఇక ఫుల్ మంది అయ్యేసరికి మనకు సరిగ్గా పడతలేవు. ఇక ఇప్పుడు కాకపోతే ఇంకోసేపటికన్నా పడతాయి అని ఆశ కొద్దిగా చూసినాం కానీ ఫస్ట్ పడ్డాయి, మంచిగానే పడ్డాయి. 60-70 కేజీస్ దాకా పడ్డాయి మనకు. ఆ తర్వాత అయితే రేరుగా మిత్రమా. ఇక మనం ముందు పట్టే వాళ్ళైతే అక్కడ పైన నిలబడి పడదామని వాళ్ళైతే అక్కడికి పోతారు. మనకు చెప్తారు, బ్రదర్ ఇక్కడ పైన పట్టలు మీరు, మేము మా ప్లేస్లో పట్టలు, మేము అక్కడికి పోతామని చెప్పారు. సరే అని ఆ కింద అయితే మొత్తం కంపే మిత్రమా, మొత్తం ఫుల్ తుమ్మ చెట్లు, ముళ్ళు అయితే ఘోరంగా ఉన్నాయి. మెల్ల మెల్ల నడుచుకుంటూ నడుచుకుంటూ పోయినాం. ముందుకు పోయి అక్కడ పెడతాం మనం. మన ముందు వాళ్ళకైతే వాళ్ళు ఇంతకుముందు వచ్చారు, 5 నిమిషాలలో 5 కేజీస్ పట్టిల్లు.
అవలా చేప ఉన్నాయా?
మెల్ల మెల్ల వాళ్ళు మళ్ళీ పైకి పోతారు. మా అన్న వాళ్ళు అయితే ఇటు సైడ్ పట్టిల్లు. ఇక్కడ మన వేప చెట్టు ఉంది, ఆ వేప చెట్టు పైన మా అన్న ఇట్లా ఇంకో అన్న వాళ్ళు ముగ్గురు కలిసి పడతారు అక్కడ. మనకి ఇక్కడ పడతాను. ఇక పైన వలలు పెట్టేసరికి మనకు సరిగ్గా పడతలేవు. చూద్దాం, మనకి ఇక్కడ పెడతాం, ఇక్కడ ఏమన్నా పడతాయా అని. మిత్రమయ్య వాళ్ళైతే పైనకి వెళ్ళు, మనం ఇక్కడ వల అయితే పెట్టుకున్నాం. చూస్తాను మనకేమైనా పడతాయా పడవా చేపలని. ఇది మా అన్న వాళ్ళు కూడా ఇక్కడ కింద నుండి ఇక్కడికి పైకి ఎక్కి ఫుల్ జాతర లెక్క జరుగుతుంది మిత్రమా. మొత్తం చేపలు పట్టుడు అయితే జాతర. పొద్దుగాల అయితే ఇంకా ఫుల్ మంది ఉండే. అది ఆ బ్లాక్ షర్ట్ అయినా మా అన్న, ఇటు సైడ్కి ఇంకో తమ్ముడు ఉన్నాడు, కింద సంచి పట్టుకొని మా అన్న ఉన్నాడు. పైనకి ఎక్కి పెట్టి ఇలా ముందుకు మళ్ళీ పెద్ద లొంత అది. దాన్ని కొంచెం ఆడ కొంచెం ఇట్లా గోడ లేకుండా గోడ మీద నిలబడి పట్టిల్లు. వాళ్ళకు కూడా మంచిగా టకటక పడ్డాయి. కానీ అప్పుడైతే మనకు వీడియో కింద ఉండే అంత సరిగ్గా తీయలే. ఏమో ఏమో మనకు చేపలు పడేటప్పుడు మన అదృష్టం బాగాలేక ఈసారి వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయినా. నెక్స్ట్ టైం అయితే మంచిగా అవుతాం మిత్రమా. మీరైతే ఏం డిసప్పాయింట్ కాకూడదు, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ నడు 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 ఏ గట్టిగా నడు నడు నడు.
ఇదిగో ఇక మనకు పడతలో చేపలు కానీ మనం అయితే ఎక్కుతున్నాం పైకి. ఆ కింద నుంచి సంచి పట్టుకుని అయితే వస్తున్నాం.
అది ఎక్కలేదు వాళ్ళు ఎక్కువ, వాళ్ళు నడు ముగ్గురు ఒక లేబర్లు.
అయ్యో ఇక మా అతనే ముగ్గురం కలిసి తేరాదని మా అన్నకైతే ఎత్తినాం మిత్రమా చేపలని. మా అన్న మెల్ల మెల్ల మస్తు ఇబ్బంది పడ్డాడు తేవడానికి.
ఏ బాహుబలి,
నేను ఎత్తుకుందాం అనుకున్నా కానీ కొద్దిగా నాకు బ్యాక్ పెయిన్ ఉండే ఎత్తుకోలేకపోయినా.
ఏ
ఇక మా అన్న వస్తాడు మెల్లగా, వెనక ఇంకో మా అన్న సపోర్ట్కి పట్టుకున్నాడు, వెనక నేను వల పట్టుకొని మెల్లగా నడుచుకుంటూ వస్తాను.
గట్టిగా గట్టిగా. ఏ జాగ్రత్త జాగ్రత్త.
చూడు మా అన్న ఎట్లా ఒక బాహుబలి నడిచేసినట్టు వస్తాడు.
అంతే అంతే, గట్టిగా పట్టుకో పట్టుకో.
ఇక్కడ ఒక సాంగ్ పాడాలి, ఎవ్వడంట ఎవ్వడంట అని.
పడతాయి కవి. అయితే అయితే సెల్లుని పట్టుకో పట్టుకో, సెల్లు
ఒక మస్తు తిప్పల పడ్డాడు. ఒక 60 పైనుండి మావాడిని పట్టుకోమని చేయమంటే నాకు కోపం వచ్చింది.
పట్టుకో. ఇటు కింద పో, కింది పో, కింది పో.
ఇక్కడ చెయ్యి ఎట్లా తీసుకుంటారా, సంచి వచ్చి పట్టుకో అంటే రాలే. ఇక నేనే తొందర ఉరికొచ్చిన పైకి. ఉరికొచ్చి ఇక మా అన్నకు మెడలు నొత్తని అనుతాడే దాన్ని గట్టిగా పట్టుకొని నేను కింద పడపోయినా. ఆడ కింద పెట్టిన ఇక చేపల్ని. నాకు కూడా లేవలే ఒక్కసారి. ఇక అందరూ వాడిని పిల్లగాన్ని అయితే బెదిరించిల్లు, సరే పట్టుకోరంటే చేస్తాను అని తీసుకొస్తాను ఇక మెల్ల మెల్ల పైకి.
ముగ్గురు బాహుబలి పట్టుకొచ్చిల్లు. బాహుబలి 1, బాహుబలి 2, బాహుబలి 3.
ఫుల్ తడిసినాం.
పొద్దుటి నుంచి నీళ్ళలోనే ఉన్నాం మిత్రమా.
3.
చేపలు అయితే మనకు మంచిగా పడ్డాయి చేపలు, కానీ కష్టం కూడా చాలా కష్టపడ్డాం.
లేవటమ్మా నువ్వు చూద్దాం.
చూడుల్లి, మీకు కూడా చూపెడతా చేపలు ఎన్ని పడ్డాయి ఎట్లున్నాయని. మంచిగా హాఫ్ కేజీ
5 టన్నుల మాల్
కేజీ అట్లున్నాయి చేపలు.
పట్టింది మన అయినా కాదు.
ఇక చేపలన్నీ నేనే పట్టినాను మీసం తిప్పుతాను, కానీ నేను ఒక్కనైతే కాదు, అందరం పట్టినాం. మా అన్న వాళ్ళు ఇట్లా ఉన్నారు. అదిగో మిత్రమా, అందరు చూడు ఎట్లున్నారో, ఫుల్ మంది. పైన అయితే పట్టనీయలే, తర్వాత వాళ్ళు తెనుగులు తిట్టిరు. ఇక మళ్ళీ కిందికి బైక్ల దగ్గరికి వచ్చినాం, తీసుకొని పోతున్నాం. ఆ సంచిని పట్టుకొని రావాలంటే మస్తు తిప్పలైంది మిత్రమా.
మాలు దిగింది పుష్ప మాలు మాలు దింపారు బాబు.
మనకు పట్టడంలో ఎంత కష్టమైందో దాన్ని తీసుకుపోవడానికి కూడా అంతే కష్టమైంది. ఇక మెల్ల మెల్ల తీసుకుపోతే ఏం చేస్తాం, పట్టినప్పుడు తప్పుతుందా. వచ్చిండు పిల్లగాడు హీరో. ఇద్దరం కలిసి అయితే మెల్ల బైక్ దాకా తీసుకొస్తాం. మెల్ల నడుస్తాను. చేపలన్నీ పట్టుకొని అయితే మనం ఇంటికి తిరుగు ప్రయాణం చేస్తున్నాం మిత్రమా. ఈ చేపలన్నీ చూసి నాకైతే మంచి ఫుల్ సంతోషమైంది. ఇంతసేపు కష్టపడ్డందుకైతే చేపలు అయితే మంచిగా దొరికినాయని ఇంటికి పోతున్నాం. మంచి ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతాను ఇంటికి పోతున్నాం అని.
మిత్రమా, మా ఊరు వాగునైతే ఈ చెత్తనంతా సాఫ్ చేస్తారు ఇక్కడ. ఏ అమ్మేటే కాదు. సీమ్ టపాక డమ్ డమ్.
మిత్రమా, చేపలు అయితే ఇంటికి తీసుకొచ్చినాం అన్నీ. కింద అయితే పోతాను. చూడులే ఎన్ని చేపలు పట్టినామో మేము. అన్నీ రవ్వులే, అన్నీ half KG KG half KG KG అయితే ఉంటాయి. మనం పట్టిన చేపలు అన్నీ అయితే ఇవే. చేపలు అయితే మంచిగా ఉన్నాయి, ఒక్కటే సైజు ఉన్నాయి అన్నీ. మంచిగా కొన్ని బొచ్చలు పడ్డాయి, ఒక 3 బొచ్చలు పడ్డాయి అంతే మిత్రమా.
ఒకటి మేము పట్టినాం.
మిగతా అన్ని రవ్వులే. ఇదిగో ఇక మేము ఎంతమంది ఎంపైనామో ఇట్లా మనిషికి కొన్ని అని ఇట్లా తీసుకుంటాం. ఒకరికొకరికి ఇట్లా పెద్ద సైజ్ పెద్దగా ఉన్నాయి ఫస్ట్ తీసుకొని, చిన్నగా ఉన్నాయి తర్వాత తీసుకుంటాం. మేమే కాదు ఎవరైనా ఇట్లనే తీసుకుంటారు. ఒకరికి కొన్ని ఒకరికి అట్లా మనిషికి కొన్ని మనిషికి కొన్ని తీసుకుంటాం. ఎవరికి ఎక్కువ కాకుండా ఎవరికి తక్కువ కాకుండా, ఏం ఎవరు బాధపడకుండా ఇట్లా తీసుకుంటాం. మా అన్న అయితే పెద్ద పెద్ద తీసి పక్క పెడతాను. ఇక మాలో ఒకరికి వచ్చినాయి కవర్లు ఎత్తాను, కొంచెం ఇంటికి దూరం ఉండే వాళ్ళకు. మా అమ్మలు చేపను పట్టుకుంటాను, ఆడుకుంటాను, తీసి నాకు ఇస్తాను. ఇంతకుముందు బెదిరించిన కదా, ఇక భయపడుతుంది నాకు. చేపలన్నీ అయితే ఒక దాంట్లో వేసినాం. నువ్వు ఇట్లా ఒక్కరికి ఇన్ని చేపలు తీసుకుంటాం మిత్రమా. మొత్తానికైతే ఈ చేపల సందడి ఇలా జరిగింది. ఓకే మిత్రమా, ఓకే రైట్, బాయ్.